விசாக்கூர் நியோஜகவரம் வைஎஸ்சார் காங்கிரஸ் பார்ட்ட சமன்வயக்க மொள்ளி அப்பாரா நீ மரியாதை பூரங்க கலசின சிட்டி ஜர்னலிஸேர் அசோசிஷன் காரியவர்களு తన రాజకీయ ప్రస్థానంలో సుదీర్ఘ అనుభవశాలి మొల్లి అప్పారావు తమ వార్డు ప్రజలకు అందించిన సేవలను గుర్తించిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆయన్ని తూర్పు నియోజకవర్గ సమన్వయకర్తగా బాధ్యతలు అప్పగించి ఆయన సతీమణి మొల్లి లక్ష్మికి జీవీఎంసీ పదహారవ వార్డు కార్పొరేటర్ టికెట్ ఆమెకు ఇవ్వగా ప్రస్తుతం ఆమె పదహారవ వార్డు ప్రజలకి కార్పొరేటర్గా సేవలు అందిస్తూ అత్యధిక జనాదరణ కలిగిన కార్పొరేటర్గా గుర్తింపు పొంది ఉన్నారు భవిష్యత్తులో వార్డు ప్రజలకి మరియు తూర్పు నియోజకవర్గంలో నివసిస్తున్న ప్రజలందరికీ ఉన్నతమైన సేవలు అందించాలని వారి దంపతులు ఇద్దరిని అభినందిస్తూ మొల్లి అప్పారావుని సన్మానించి శుభాకాంక్షలు తెలియజేసిన సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీమంతుల మనోజ్ కుమార్ ఉపాధ్యక్షులు రేగిడి రూపా గుణశేఖర్ మరియు ఇతర కార్యవర్గ సభ్యులు ఈ సందర్భంగా ముల్లి అప్పారావు మీడియాతో మాట్లాడుతూ సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇటువంటి సహాయ సహకారాలు కావాలన్నా నేను ముందుంటానని హామీ ఇచ్చారు పోర్ టెంపరీగా ఉంటూ పోర్ టెంపరీగా ఉన్నామా వాటిలో సర్వీస్ చేద్దామా ఇది చేద్దామా అదే తర్జున ప్రజలు పడుతున్నాయి ఒకేసారి సర్వీస్తో తెలిపేది జాబ్ వదిలే నేను ఆయన సేవ చేస్తాను సేవ నాకు మెయిన్ ఎక్కువ కుటుంబ సభ్యులు కాదు మరి సేవలో కూర్చారు అన్నగారు వచ్చిన తర్వాత ముందుకు ఆ రోజు టీడీపీలో కూడా పెద్ద చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చారు ఆ రోజు కూడా రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోరింటి పిలిచి మరీ సమాజం క్రితం ఎంచుకున్నారు యాదవ సంఘాలు ఇంకో పెట్ట మామూలు విషయం చెప్పాలంటే అసలు ఎవరికైనా పాతికేలు జీవితం ఉన్నదంటే కొంత వెనకేసుకుంటారు ఇది సొంత ఇది లేదు సొంత కారు లేదు ఏమీ లేదు సే అంత సేవ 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 ఎప్పుడు మధ్యాహ్నం రెండు మూడు నాలుగు గంటలు కూడా భోజనం కలుపు ఎన్నో ఉన్నాయి నాకు తెలిసి అని కాదు మేము అసలు మీకు సమయమే కట్టే మాకు ముందే తెలుసు ఎందుకంటే మీ అంత నిజాయితీ పూరలు కానీ ఈ ఏరియాలో మీ అంత నాయకుడు కానీ ఎవరు లేరు గెలుపులు కానీ నిలబడాలంటే సరైన క్యాండిడేట్ మీరు ఇంకా రాబోయే ఇది వాస్తవం ఇది తగ్జం కూడా ఎందుకంటే మిమ్మల్ని ఆ సీట్లో చూడడం కూడా మాకు ఎంతైనా అవసరం అది ఎందుకంటే భక్తులు నాయకులు ఎవరికి ఏదైనా సేవ కావాలన్నా హెల్త్ పరంగా కానీ ఏ అర్థిక పరంగా సరే మీరు చేస్తారు కేరం కోన వేరే చెరువులో కూడా మీరు చాలా హెల్ప్ చేశారు పాత కోణీలు కూడా దీన్ని కూడా ఉపాధి తీసుకోకుండా నాలుగు గుర్తించి పుట్టించే దమ్మున్నాయి కాబట్టి మీరు ఒకరే సార్ ఆ విషయం మాకు పూర్తిగా తెలుసు అయితే అయితే జగన్ గారి దృష్టిలో మీరు చాలా ఉన్నతమైన స్థాయిలో ఉన్నారని కాదు దానికి కాస్త నిలబడుతుంది మీకు వచ్చి దగ్గర రెండు మూడు నెలలు అయిపోయినప్పటికీ కూడా ఆరు మీద యాక్షన్ మేము దిగులేదు ఆ యాక్సెస్ స్టార్ట్ అయిపోయింది సిటీలో మీ పేరికి మార్బోతూ ఉంది కేకరాజు గారి దగ్గర నుంచి అందరూ ఫాలో అవ్ చేస్తున్నారు ఇంకా మీరు ఒంటరిగా సాయి వెళ్ళాలి మనసుగా కొరుకుంటూ మీకు వచ్చే ధన్యవాద రమేంద్ర గారు ఎన్నో హో అడ్వాన్స్ కాన్ఫరెన్స్ స్టార్ట్ అయింది సిటీలో మీ పేరికి మార్బోతూ ఉంది కేకరాజు గారి దగ్గర నుంచి అందరూ ఫాలో అవ్ చేస్తున్నారు ఇంకా మీరు ఒంటరిగా సాయి వెళ్ళాలి మనసుగా కొరుకుంటూ మీకు వచ్చే ధన్యవాద రమేంద్ర గారు ఎన్నో హో అడ్వాన్స్ మీరు ఎన్నే అవ్వాలి కూర్చోవాలి అది మా అవకాశం కూడా సిటీ జర్నలిస్ట్ అసోసియేషన్కి ముందుగా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను ఏదైతే మరి ఈ సిటీ జర్నలిస్ట్లో ఉన్నటువంటి ఏవైతే అంద ఎవరైతే జర్నలిస్ట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి విశాఖ నగరంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలే ఎజెండాగా మీరు ఈ సిటీ జర్నలిస్ట్ అసోసియేషన్ పనిచేయాలని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉన్నాను అలాగే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విశాఖ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్తగా నన్ను నియమించిన తర్వాత మీరందరూ వచ్చి నన్ను అభినందించడం నాకు చాలా ఆనందకరం భవిష్యత్తులో మీ సిటీ జర్నలిస్ట్ అసోసియేషన్కి నేను నా సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తూ ఉంటాను అలాగే నాకు కూడా మీరందరూ కూడా ఈ రాజకీయ జీవితంలో ఇంచుమించుగా సుమారు ముప్పై సంవత్సరాలు ఈ రాజకీయ జీవితంలో ఉన్నాను మీరు కూడా నాకు భవిష్యత్తులో మీ సహాయ సహకారాలు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నాను